నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక డ్రైవర్ మనం చూసుకుంటే మద్యం మత్తులో వాహనం నడుపుతూ పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయేందుకు ప్రయత్నం చేశాడు. వివరాల్లోకి వెళితే అహ్మదీ ప్రాంతంలో ఒక పెట్రోలింగ్ వాహనం ఒక వాహనాన్ని అయితే గమనించడం జరిగింది. అలాగే ఒక వాహనం స్ట్రైట్గా వెళ్లకుండా తూలుతూ అలా ఇలా వెళుతూ ఉండటాన్ని అయితే పోలీసులు అయితే గమనించడం జరిగింది. అదే అది సరైన మార్గంలో వెళ్లకుండా అలా ఇలా ఊగుతూ వాహనం వెళుతూ ఉండడంతో పోలీసులు ఆ యొక్క వాహనం ఆపడానికి ప్రయత్నించారన్నమాట. ఆ వాహనాన్ని ఆపడానికి ప్రయత్నించినప్పుడు డ్రైవర్ వేగంగా ఆ యొక్క వాహనాన్ని నడిపారు. దీంతో పోలీసులు ఆ యొక్క వాహనాన్ని అయితే చేజ్ చేయడం జరిగింది. అలాగే డ్రైవర్ వేగంగా వెళ్ళడం వల్ల ఒక మోటార్ సైకిల్ను ఒక బైక్ని అయితే ఢీకొట్టాడు. దీని ఫలితంగా ఆ యొక్క బైక్లో ప్రయాణిస్తూ ఉన్న ఒక వ్యక్తి కాలు అయితే విరిగింది మరియు అతనికి అనేక గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని మనం చూసుకుంటే చికిత్స కోసం ఆదాన్ ఆసుపత్రికి తరలించగా ఆ తర్వాత పెట్రోలింగ్ పోలీసులు డ్రైవర్ను పట్టుకోగలిగారు. అలాగే అతడు మాదక ద్రవ్యాల మత్తులో ఉన్నట్లు పోలీసులు గమనించారు. అతని పైన చట్టపరమైన చర్యలు ప్రారంభించామని చెప్పేసి అతని పైన కేసు నమోదు చేశాము. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పేసి మరొక ప్రత్యేకమైన సంఘటనలో హవల్లీలోని ట్రాఫిక్ అధికారులు 40 ఏళ్ల వయసు ఉన్న ఒక కువైట్ వ్యక్తిని అరెస్ట్ చేశారు. అతనికి ముందు నేర చరిత్ర ఉందని చెప్పేసి అతడు ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నప్పుడు అతడు కూడా మాదక ద్రవ్యాల ప్రభావంలో ఉన్నట్లు పోలీసులు అయితే తెలపడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే మద్యం కావచ్చు, మాదక ద్రవ్యాలు సేవించి చాలా మంది అయితే డ్రైవింగ్ చేస్తూ ఉన్నారన్నమాట. వీళ్ళ వల్ల వాళ్ళ యొక్క ప్రాణాలతో పాటు ఇతర అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లుతుందని చెప్పేసి ప్రస్తుతం పోలీసులు పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక వాహనాన్ని గమనించి ఈ యొక్క డ్రైవరు మత్తులో ఉన్నాడు, సరిగా డ్రైవింగ్ చేయడం లేదని చెప్పేసి ఆ యొక్క వాహనాన్ని చేజ్ చేసి ఆపేందుకు ప్రయత్నం చేసి అతడు వేగంగా వెళ్ళి ఒక బైక్ను ఢీకొంటే అతడి కాలు విరిగి అలాగే అతడైతే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు అనమాట. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నారు. కాబట్టి మన భారతీయ డ్రైవర్లందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.